Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా 2 గంటల 30 నిమిషాలకు మనకు చెన్నై మార్కెట్ నుంచి అందిన ధరల వివరాల ప్రకారం మీకు అందిస్తున్నాము. ఇక ఈరోజు 4వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం ఆదివారం. రైతు సోదరులకు నమస్కారం. మొదటగా మనము డైరెక్ట్గా ధరల్లోకి వెళ్దాం, తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఒక రైతుగా మనము మొట్టమొదటిసారిగా ధరలు తెలుసుకుందాం. ఇక ఈరోజైతే నిన్న కంటే ధరలు అన్ని రకాలపైన కూడా 100 రూపాయలు పెరిగాయి. ఈరోజు టమోటా 25 కేజీల బాక్స్ ధర టాప్ ధర అయితే 1000 రూపాయల నుంచి ప్రారంభమై 1100, 1150, 1200 రూపాయల వరకు ధర పలికింది. ప్రస్తుత టైంకు 1200 రూపాయలు టాప్ ధర అయితే పలికింది. నిన్నకంటే ఈరోజు అన్ని రకాల మీద లో క్వాలిటీలు, మిక్సింగ్ల పైన అన్ని రకాల పైన 100 రూపాయలు ధర పెరిగింది. ఇంకా లో క్వాలిటీ మీడియాలు, మిక్సింగ్లు, క్లాస్ ఐటమ్స్ తెలుసుకునే ముందుగా వీడియోను తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేయండి. అందరికంటే ముందుగా ధరల వివరాలు తెలుసుకోవడానికి ఆల్ కామెంట్స్ క్లిక్ ఓకే చేసిందిగా కోరుచున్నాము. ఇక లో క్వాలిటీ టమాటా ధరలు అయితే ఈరోజు చెన్నై మార్కెట్లో 200 రూపాయల నుంచి ప్రారంభమై 300, 400 రూపాయల వరకు. ఇక మీడియా మిక్సింగ్ క్వాలిటీలు అయితే 400 రూపాయల నుంచి ప్రారంభమై 500, 600, 700, 800 రూపాయల వరకు. ఇక మీడియం క్వాలిటీలు అయితే 800 రూపాయలతో ప్రారంభమై 900, 1000 రూపాయల వరకు. క్లాస్ ఐటమ్స్ అయితే 1000 రూపాయలతో ప్రారంభమై అంటే సూపర్ టాప్ ఐటమ్స్ 1000 రూపాయలతో ప్రారంభమై 1050, 1100, 1150, 1200 రూపాయల వరకు ధర పలికింది. ఇక రైతులు ముఖ్యంగా గమనించాల్సింది యావరేజ్ రకాలు ఎంత రూపాయి ఎంత వెళ్ళాయి అనేది గమనించాలి. యావరేజ్గా అయితే ఎక్కువ భాగం 800 రూపాయల నుంచి 1000 రూపాయలు, 1050 వరకు ధర పలికింది. ఇక ఈరోజు ఈ టైం కంటే ప్రారంభ ధరలు మాత్రం ఇవి. ప్రారంభంలో 2:30 2 గంటల 30 నిమిషాలకు అందిన వివరాల ప్రకారం చెన్నై మార్కెట్ టాప్ ప్రైస్ 1200. ఇంకా తెల్లవారు 10 గంటల వరకు మార్కెట్ కొనసాగుతుంది కాబట్టి ఏమైనా ధర పెరిగిందంటే మరొక వీడియోలు అందజేస్తాము. ఇక వంకాయ రైతుల కోరిక మేరకు చెన్నై మార్కెట్లో వంకాయ ధరలు అందిస్తున్నాము. తెల్లవారు 2 గంటలకు చెన్నై వంకాయ మార్కెట్ కుమార్ ఎన్విటి మండీ నుంచి అందిన ధరల వివరాల ప్రకారం ఈరోజైతే వంకాయ ధరలు కూడా కొద్దిగా పెరిగాయి. నిన్నతో పోలిస్తే ఈరోజు పెరిగాయి. నార్మల్ రకం 1000 రూపాయలు, నార్మల్ రకం కేజీ ధర 10 రూపాయల నుంచి ప్రారంభమై 15 రూపాయల వరకు పలికింది. ఈరోజు ఉజాల రకం అయితే 15 రూపాయల నుంచి ప్రారంభమై 16, 17, 18 వరకు ధర పలికింది. నార్మల్ కేజీ ధర వచ్చి టాప్ రేట్ 15 రూపాయలు. ఉజాల రకం కేజీ ధర టాప్ రేట్ 18 రూపాయలు. అంటే నిన్న కంటే ఈరోజు కొద్దిగా ధర పెరిగింది. ఎందుకంటే స్టాక్ కొద్దిగా తగ్గడం వల్ల ధర కొద్దిగా పెరిగింది. ఇక నిరంతరం దేశంలోని ప్రముఖ మార్కెట్లో ఎప్పటికప్పుడు సరైన సమయానికి ఖచ్చితమైన ధరలు తెలుసుకోవడానికి Rc media ను ఫాలో చేయండి. అలాగే వీడియో లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాము. Thank you for watching Rc media.